నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనం ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ప్రస్తుతం ఎలా ఉన్నారు మీరు, మీ పర్సన్ ఫ్యూచర్కి ఎలా ఉండబోతున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పం అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. వీళ్ళు కనకదుర్గమ్మ, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారండి. Thank you so much అండి. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ప్రస్తుతం మీ ఇద్దరి మధ్యలో ఎలా ఉంది రిలేషన్, ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది అనేటువంటిది. మీరు ఒకసారి మీ పర్సన్ నేమ్, మీ నేమ్ అనుకోండి ఒక 3 టైమ్స్. ఓకే అండి, అనుకున్నారు కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ వాళ్ళకి మా వ్యూవర్స్కి మధ్య ప్రజెంట్ ఎలా ఉంది రిలేషన్, ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది అనేటువంటిది కరెక్ట్గా ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఇంకొకటి బిజినెస్ గురించి చూసుకోవచ్చు, ఏ రిలేషన్కైనా చూసుకోవచ్చు, గ్రోతింగ్ కెరియర్కి కూడా చూసుకోవచ్చు అండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. ప్రజెంట్ Future. Present the Hierophant, ఫ్యూచర్కి Page of Cups. Present Ace of Wands, ఫ్యూచర్కి the Hierophant. Present, future. Present, future. Present, future. Present, future. Okay అండి, మనకి ఈ ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది, ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది క్లారిఫికేషన్ అడుగుదామండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి, Seven of Wands. Please universe, angels, Five of Wands ఎందుకు వచ్చింది, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది, మా క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అసలు ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఈ గొడవలు ఎందుకు వస్తున్నాయి వీళ్ళకి? ఓకే అండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి అంటే Two of Cups, Four of Swords. Okay అండి, ఇంకొకటి తీసుకుందాం మనము. ఫోర్ ఆఫ్ కప్స్ ఎందుకోసం? ఓకే అండి, ఇప్పుడు King of Pentacles bottom of the deck వచ్చేసి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి the హెరపెంట్. ప్రజెంట్ అంటే మీ పర్సన్ లాగా, అసలు మీలాగా మీలాగా ఎలా లేరు. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్యలో రిలేషన్ ఎలా ఉంది అన్నాం కదా, మీరేమనుకుంటున్నారు? మీలా మీ పర్సన్ లాంటి పర్సన్ మీకెవ్వరూ లేరు అనేటువంటిది మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మీలాంటి పర్సన్స్ ఎవరు లేరు అని చెప్పేసి అంటే ఒకరికొకరు అనుకుంటా ఉన్నారు. మీరు ఏంటనంటే ప్రతిదీ అంటే ఒకరికొకరికి మీ ఇద్దరి ఇష్టాలు అన్నీ మ్యాచ్ అయినాయి అన్నమాట. నాకు ఎలా కావాలి అనుకున్నానో అలానే ఉన్నటువంటి పర్సన్ వీళ్ళే అని చెప్పేసి మీరు <coughs> సారీ అండి అనుకుంటూ ఉన్నారండి. అంటే వీళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటున్నారు, మీరు వాళ్ళని వెతుక్కుంటున్నారు, ఒకరికొకరు వెతుక్కుంటున్నారు అండి. అంటే ఇప్పుడు మీరు రియలైజ్ అయ్యి ఇన్ని రోజులు లేకుండా ఉంటే అలా వెతుక్కుంటున్నారు. మీరు ఒకరి మీద ఒకరికి ప్రేమ చాలా చిగురిస్తుంది. ఒకవేళ బిజినెస్ పరంగా తీసుకున్నట్టయితే ఇప్పుడు ఇంతకుముందు చేసిన బిజినెస్ చాలా బాగా వస్తుంది కదా, దాని నుంచి మనకు ఆ బిజినెస్ నాకు బాగా అచ్చిపాటు వచ్చింది కదా, ఇలాంటివి తీసుకుంటున్నారండి. ఇది ఇప్పుడు గ్రోతింగ్ అవుతుంది. కంపల్సరీ మీకు ఈ రిలేషన్ గ్రోతింగ్ అవుతుందండి. మంచిగా ఒకరి మీద ఒకరికి ఇప్పుడు ప్రేమ చిగురిస్తూ ఉంటుంది. మనకు వచ్చింది ఏంది అని అంటే ఇప్పుడు మీకు ఎన్ని ఆప్షన్స్ చూపిస్తున్నప్పటికీ యూనివర్సు మీరు ఒకరికొకరు మీరే ఆలోచించుకుంటూ అంటే మీకు ఎన్నో ఆప్షన్స్ ఉండొచ్చు, మీ పర్సన్కి ఎన్నో ఆప్షన్స్ ఉండొచ్చు. అయినప్పటికీ మీరెందుకు ఒంటరిగా కూర్చున్నారు అని అంటే మీ పర్సన్ గురించి అంటే ఈడ టోటల్గా ఏంది అర్థమవుతుంది అని అంటే మీ పర్సన్ మీరు ఒక టెంపుల్లో కలిసి ఉండొచ్చు, లేదంటే ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ ఉండొచ్చు. అంటే మీరు ఏంటంటే భగవంతుడు వేసినటువంటి ఏది యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ ఇది. ఎన్ని రిలేషన్స్ వచ్చినా ఈ రిలేషన్ మా పర్సన్ కింది రిలేషనే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. ఇది అంటే ఒక్కొక్కరికి ఒక ఎనర్జీ బాండింగ్ ఉంటుంది, ఆ ఫీల్ ఎవరితోటి రాదు. ఏదో ఫిదా సినిమాలో ఉంటుంది కదండి, ఫీల్ ఏది అని అంటుంటారు కదా, అలా అంటే ఒక మనిషి ఇంకొక మనిషి ఎనర్జీ మ్యాచ్ అయినప్పుడు ఆ ఎనర్జీ వేరే వాళ్ళతోటి రాదు అన్నట్లు. ఇది మాకు యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్. ఈ రిలేషన్, ఈ మాటలు, ఈ వైబ్రేషన్ ఇంకా వేరే వాళ్ళతోటి రాదు, అసలు ఆ ఫీలే రాదు అనేటువంటిది ఇద్దరు ఒకరికొకరు అనుకుంటూ ఉన్నారు. యూనివర్స్ కలిపినటువంటి బంధం అనుకుంటున్నారు. మీ ముందర ఎన్ని ఉన్నప్పటికీ మీరు వాళ్ళ కోసం చూస్తారు, వాళ్ళు మీకోసము ఆలోచించుకుంటూ కూర్చుంటారు తప్ప ఎన్ని ఆప్షన్స్ వేరే వాళ్ళు వచ్చినప్పటికీ మీరైతే యాక్సెప్ట్ చేయరు. చాలా మంచి బాండింగ్ ఉంది. ఎగో మీరు ఒకరికొకరు ఇప్పుడు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఎవరి వర్షన్లో వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకు అలా ఉన్నారో తెలియదు. ప్రజెంట్ అయితే మీరు ఎవరి వర్షన్లో వాళ్ళు అలా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటున్నారు. ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అంటే మీ జాబ్ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ గోల్ ఏందో అదే పెట్టుకున్నారు తప్ప మీరు ఇంకా ఏందనంటే అసలు మీరు నిద్రలేని రాత్రులతో ఓకే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ గ్రోతింగ్ గురించి ఆలోచిస్తున్నారు. మీ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, మీ గోల్ రీచ్ అవుతారా లేదా, ఫైనాన్షియల్గా మీరు బెనిఫిట్స్ పొందుతారా లేదా, అసలు ఎలా బెనిఫిట్స్ పొందాలి అంటే మీకు మీ పర్సన్ మీద ఉన్నప్పటికీ గోల్ మీద ఎక్కువగా పెట్టారు అనేటువంటిది. ఒకరికొకరికి మీకు ఉన్నప్పటికీ పర్సన్స్ విషయంలో మీరు ఒకరికొకరు బాండింగ్ ఉంది, ఎవరిని యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ ఎవరి వర్షన్లో వాళ్ళు, మీరు కెరియర్ మీద పెట్టిండ్రు, వాళ్ళు కెరియర్ మీద ఫోకస్ పెట్టిండ్రు. అందుకనే మీరు ఒకరికొకరు మాట్లాడుకోవట్లేదు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మీరు నిద్ర లేచినా పడుకున్నా ఎప్పుడు కెరియర్ కెరియర్ ఫైనాన్షియల్ గ్రోతింగ్ ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇంతకుముందు కూడా అనుకున్నాం కదా, ఈ ఫైనాన్షియల్ పరంగా లో ఎనర్జీలో మీరు ఉన్నారు అని చెప్పేసి. ఆ లో ఎనర్జీకి మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయండి. లేకుంటే పర్సన్ పరంగా మీకు మీరు ఒకరికొకరు ఇప్పుడు ఎంట్రీ కాబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చు. లేదంటే న్యూ ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి వస్తున్నాయి, మీ పర్సన్ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి అనేటువంటిది చెప్పొచ్చు. లేదంటే ఒకరికొకరు ఎంట్రీ అయ్యి ఈ ఫైనాన్షియల్ గ్రోతింగ్కి మీరు కృషి చేస్తారు అనేటువంటిది తెలుస్తుందండి. ఇంకా ఏందనంటే ఇప్పుడు ఫ్యూచర్కి ఎలా ఉంటుంది మీ రిలేషన్? ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది, మీరు ఒకరికొకరు ఎంట్రీ కావాలి, హెల్ప్ చేసుకోవాలి, లేదంటే న్యూ జాబ్ లేకుంటే న్యూ బిజినెస్ ఏదైనా ఒకటి పెట్టాలి అని చెప్పేసి అయితే మీరు అనుకుంటూ ఉన్నారు. ఇది ఫ్యూచర్కి అయితే మీకు కంపల్సరీ ఒక మీ పర్సన్ న్యూగా మారి రావచ్చు, లేదంటే మీరు న్యూగా మారి ఒకరికొకరు మీరు మీ పర్సన్కి ఇట్లా న్యూ పర్సన్గా మారి మీరైతే మళ్ళీ కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. మీ పర్సన్ ఒక స్పిరిచువల్ జర్నీలో అయ్యి ఉండొచ్చు, మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో అయ్యి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ ఒక బాస్ అయ్యి ఉండొచ్చు, ఒక సీఈఓ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఒక హెచ్ఎం లాగా ఇలా అయ్యి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు చెప్తే ఒక 10 మంది వినేటువంటి స్టేజిలో వీళ్ళు ఉండొచ్చు, లేదంటే మీరు ఉండొచ్చు.
ఇది మీ ఇద్దరికి తీసుకోవచ్చు కంపల్సరీ. ఇది టోటల్గా చెప్పాలి అంటే మీకు ఒక గురువు స్థానంలో ఉండేటువంటి పర్సన్స్ మీరన్నా కావచ్చు, మీ పర్సన్ అన్నా కావచ్చు, కంపల్సరీ మీరైతే కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మీ మధ్యలో ఇప్పుడు గ్యాప్ వచ్చి మీరు కెరియర్ మీదనే పెట్టారు కదా ఇంతకు ముందుకు, ఆ రిలేషన్ నుంచి మీరు ఇద్దరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. మీరు ఇంతకు ముందుకు ఏదైనా మీ మనస్పర్ధలు వచ్చింటే మీ ఇద్దరి మధ్యలో ఈ మీరు మనస్పర్ధలతో ఒకవేళ బాధపడుతూ ఉన్నట్లుంటే అది దేనికోసం బాధపడుతూ ఉన్నారని అంటే, మాది సోల్మేట్ బంధం కదా, మేమెందుకు, ఇది భగవంతుడు వేసినటువంటి బంధం కదా, ఇది గురువు శిష్యుల బంధం కదా, లేదంటే ఇది బాస్ చేతి కింద మీరు పనిచేసేటువంటి ఆ బాండింగ్ ఎలా మారిందని అంటే మీకు గురు శిష్యుల బంధంగా, లేదంటే బాస్ కింద వర్క్ చేసే వాళ్ళు బాండింగ్ కాకుండా మీరు చాలా హానెస్ట్గా ఉండేటువంటి బాండింగ్ ఏర్పడింది కదా అనేటువంటిది. మీది సోల్మేట్ బంధం, మీది ఇది ఆత్మబంధం కాబట్టి మీరు కంపల్సరీ ఇప్పుడు కలుసుకుంటే మీరు ఒకరికొకరు అన్యోన్యంగా ఉండబోతున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకుంటారు. చాలా బాగుండాలి అని చెప్పేసి అయితే మీరు అనుకుంటా ఉన్నారు. ఫ్యూచర్కి మీరు అలా మారబోతున్నారండి. ఇదండి మీ లైఫ్లో మీరు ఒకరికొకరు ఏదైతే ఫైనాన్షియల్గా బెనిఫిట్స్ గ్రోతింగ్ కావాలి, కెరియర్ మీద ఎవరైతే మీరు ఇద్దరు కెరియర్ మీద ఫోకస్ పెట్టారు కదా గతంలో, ఇప్పుడు ప్రజెంటు మీరు ఏదైతే అనుకున్నారో అదైతే ఫ్యూచర్కి మీరు సంపాదించుకొని ఒకరికొకరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది అర్జెంటుగా మీరు కలుసుకోబోతున్నారండి. ఫ్యూచర్ అంటే ఎంతో దూరంలోనే కాదు, 1 month, 1 week, 1 year లోపలనే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది, 1 డే కూడా అనుకోవచ్చండి. ఇదండి మీరు ఒకరికొకరు ఎందుకు ఇష్టపడ్డారంటే మీ పర్సన్ అంటే మీరు sincere person, honest person, honest love ఉంటుంది, హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్ అని చెప్పేసి మీరు మీ పర్సన్ని ఇష్టపడ్డారు, మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడ్డారు. మీరు నిజాయితీగా ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి ఒకరికొకరు ఇష్టపడ్డారు. ఇదండి రీడింగ్. మళ్ళీ మీకు ఎంతమందికి మీరైతే ఒక మంచి గుణాలు ఉండేటువంటి పర్సన్స్, మీ ఇద్దరు కూడా అలాంటి వాళ్ళే. అంటే డబ్బు, సంపద, ఐశ్వర్యం అంటారు చూడండి, అలా అంటే గోల్డ్ కానీ ఇల్లు, పొలాలు ఇలా కూడా, లేకుంటే మంచి గుణాలు, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి గుణం, మంచి స్వభావం ఉండేటువంటి గుణం మీరు ఒకరికొకరు చూసుకున్నారు. కంపల్సరీ మీరైతే కలుసుకోబోతున్నారు ఫ్యూచర్కి. ప్రజెంట్ అయితే ఎవరికి వాళ్ళు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారు. ఫ్యూచర్కి అయితే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. ఫ్యూచర్కి అయితే మనస్పర్ధాల నుంచి బయటపడి మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుందండి. మనకి ఈ కార్డును చూసి మీరు ఒకరికొకరు అన్నీ సెట్ అయిన తర్వాత కలుసుకుంటారండి. ఇక చూడండి, మీకు కంపల్సరీ కలుసుకుంటారండి. The హెరపెంట్ అంటే యూనివర్సే కూడా మిమ్మల్ని కలపొచ్చు అండి. లేదంటే ఒక బంధం కూడా మిమ్మల్ని కలపొచ్చు. ఒక గురువు సమక్షంలో కూడా మీరు కలవచ్చు అనేటువంటిది కూడా తీసుకోవచ్చండి. ఇది టోటల్గా గతంలో మీకు భగవంతుడు వేసిన బంధం అని చెప్పేసి మీరు ఒంటరిగా ఇలా కూర్చుంటారు కదా, అందుకే ఈ రీడింగ్ వర్తిస్తుందండి. మీరు కంపల్సరీగా ఏదో ఓ విధంగా మీరు కలుసుకోబోతున్నారు, మీ గ్రోతింగ్ పెరగబోతుంది అనేటువంటిది తెలుసుకోవచ్చు. మీరు ఈ బౌండరీ నుంచి బయటపడి ఈ ఫైనాన్షియల్గా మీరు గ్రోతింగ్ అవుతారు అనేటువంటిది, మీకు అవకాశాలు రాబోతున్నాయి, మీరు ఫైనాన్షియల్గా ఎదగబోతున్నారు అనేటువంటిది తెలుస్తూ ఉందండి. మీరు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, తర్వాత చాలా టూ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇది సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేటువంటి పర్సన్స్ మీకు హార్డ్ మంచిగా ఒక న్యూ పర్సన్గా మారి మీరు మీ పర్సన్స్ అయితే కలుసుకోబోతున్నారు అనేటువంటిది ఇక్కడ మనం తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. ప్రజెంట్ మీకు మీ పర్సన్కి ఇలాంటి ప్రజెంట్కి ఫ్యూచర్కి ఇలా ఉంది. అంటే రీడింగ్ తీసుకుని వాళ్ళకి రిలేషన్ పరంగా ప్రజెంట్ ఎలా ఉంది, మా ఇద్దరు రిలేషన్ ఫ్యూచర్కి ఎలా ఉండబోతుంది అనేటువంటి డౌట్, ఫ్యూచర్లోనైనా కలుస్తారా లేదా అనేటువంటిది డౌట్ ఉంటుంది కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్పేసి ఈ కంటెంట్ తీసుకున్నానండి నేను. మీకు రీడింగ్ మీదేనా కాదా అనేటువంటిది ఒకవేళ అనుకుంటా ఉంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈవినింగ్ 5:30 to 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి. డే టైంలో నాకు స్కూల్ టీచర్ అండి, నేను డ్యూటీకి వెళ్తాను. అప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటే రాగానే మీకు 5:30 నుంచి 9:30 వరకు వెయిట్ చేయగలిగితే మీరు ఈ నెంబరే ఫోన్పే, గూగుల్ పే అండి. మీరు ఈ నెంబర్కి ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్ ఇదేనండి, పెట్టండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఇంప్రూవింగ్ హెల్త్ అని చెప్తున్నారండి. రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి. ఈ రొమాన్స్ కార్డు 3 డేస్ అయ్యే వదులుతూనే లేదు. రిమైన్ పాజిటివ్లోకి అంటే రాండి.
రీకన్సిడర్ అంట చేసుకోండి. అంటే ఇప్పుడు ఉండేటువంటి రిలేషన్ని ఎస్ అండి, కంపల్సరీ మీకు గ్రోతింగ్ రాబోతుంది. Let go, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్పేసి అయితే మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి చెప్తుందండి. Thank you so much అండి. మనం ఇప్పుడు ఏంజిల్ నెంబర్స్ చూద్దామండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవాలి అంటే 555 అని చెప్పేసి టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. Thank you so much. మనకి ఏంజల్ నెంబర్స్ 3 వచ్చాయండి. 2, 0 వచ్చిందండి. 5, 3, 33 33 వచ్చిందండి. 2 22 double, okay, 4, 333 వచ్చిందండి. 55 వచ్చింది. ఓకే అండి, 555 వచ్చింది మనకి ఇక్కడ. గురువు, యూనివర్స్ సపోర్టింగ్ అంత బాగుంది. రీడింగ్ ఎంతమందికి కనెక్ట్ అయిందో, మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. ప్రజెంట్ ఇలా ఉంది, ఫ్యూచర్కి అలా ఉండబోతుంది. మళ్ళీ ప్రజెంట్ చెక్ చేసుకుంటే, ప్రజెంట్ ఎలా ఉన్నారో చెక్ చేసుకుంటే ఫ్యూచర్కి అలానే ఉంటుందండి. కంపల్సరీ ఇది యూనివర్స్ ఇచ్చిన మెసేజ్ మనకు. మీ ఇద్దరి మధ్యలో ప్రజెంట్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఎలా ఉంది అనేటువంటిది తీసుకున్నానండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఈ వీడియోను, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. తప్పకుండా మీరందరూ కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి ఈ రీడింగు. ఓకే అండి. రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇదే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఇదే. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ 5:30 to 9:30కి మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఓకే అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు. ఆల్ the best అండి.